ఇది నేను బీరకాయ తోట అనుకున్నా, కాదు, ఇదిగో పొట్లకాయ తోట. దగ్గరగా చూపించు. ఇదిగో.
అది బీరకాయనమ్మ, నేతి బీరకాయ.
అవునా? పొట్లకాయ.
సరే మరి.
అబ్బబ్బా, నాకు చెప్పొచ్చావా? పొట్లకాయలు ఇవన్నీ పిందెలు. ఇది పొట్లకాయ తోట. ఇది కాకరకాయ తోట. ఇవిగో కింద పిందెలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇవిగో చూసారా? పొట్లకాయ ఒకటి పెద్దది ఉంటే బాగుండు, కోసుకుంటా. ఇంకా ఇప్పుడే పిందెలు వస్తున్నాయిలే. హాయ్ అండి అందరికీ. ప్రేయర్ అయిపోయిందండి. తర్వాత ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. వెళ్ళబోతుంటే మైకులో చెప్తున్నారండి, గేటు దగ్గర భోజనాలు పెడుతున్నారు, తినండి అని. సరే ఎలా ఉంటుందో టేస్ట్ అని వచ్చామండి. కందులతో సాంబార్ చేశారు, అన్నం మొత్తం కలిపి పెడుతున్నారు, పచ్చడి. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా టేస్ట్గా ఉంది. వేల మంది అండి, అసలు నాకే ఆశ్చర్యం వేసింది, అట్లా పెడుతున్నారు, వేల సంఖ్య, ఒక్కళ్ళు వదలతలా. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి. హాయ్ అండి అందరికీ, welcome to KalaRavi's kitchen. అయితే మేము తోట నుంచి వస్తున్నామండి. గేటు పడింది, ట్రైన్ వెళ్తుందన్నమాట, అందుకని తీశాను. అదిగదిగో ట్రైన్ వెళ్తుంది. మళ్ళీ గూడ్స్ రెండు. అసలు కనపడుతుందో లేదో కూడా తెలియలేదండి, అలా పెట్టాను. కానీ నా వీడియోలో అసలు నా ఫేసే కనపడట్లా, అది కూడా పడిందో లేదో కూడా నాకు తెలియలే. తర్వాత ఇంటికి వచ్చాక కానీ పడ్డానని తెలిసింది. చూసుకుంటే వెలుతురు బాగా వెలుతురులో కనిపించలేదండి. ఈ కళ్ళజోడు ఎందుకు పెట్టుకున్నానంటే నాకు లైట్గా సైట్ ఉంది, కానీ నేను పెట్టుకోను. అది పెట్టుకుంటేనే కనిపించదు సరిగ్గా నాకు. ఎందుకంటే బండి మీద పోతూ కళ్ళల్లో నలకలు బాగా పడుతున్నాయండి, అందుకని ఈ స్పెట్స్ పెట్టుకున్నాను అంతే. అది తోట నుంచి వస్తూ ఇక్కడ గేట్ పడింది, అందువల్ల ఇక్కడ నుంచున్నాం. <laughs> రెండు ట్రైన్లని చెప్తున్నాను అన్నమాట. ఓకేనా? మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. బాయ్.